ఇది W G L nine one five one five three seven. మొత్తం వెన్నులు బయటకు వచ్చేసినాయి. ఇది వెదజల్లిన వరిపొలము. డిసెంబర్ ఒకటిన వెదజల్లిన. వంద పది రోజులు అవుతుంది. ప్రస్తుతానికి బాగుంది. గొలక కూడా మంచిగా పొడవుగా ఉంది. తెల్ల కంకి వస్తుంది. రెండోసారి వెన్నులు రాకముందు ఆంప్లిగో కొట్టినుంటి, సెల్టిమా ఫంగిసైడ్ పాంపోడ కానీ అగ్గి తెగులు కానీ రాకుండా కొట్టిన. జానెడు ఉంది. బాగుంది వరి పంట అయితే. ప్రస్తుతానికైతే నన్ను సంతృప్తి పరిచింది. వడ్లు కోసేటప్పుడు గింజ రాలకపోతే, నెక్స్ట్ వడగళ్ళకు రాలకపోతే ఈ దుబ్బ అయితే మంచిగానే అయింది. వరి పడకపోతే ఇంకా బెటర్ ఉంటుంది రిజల్ట్.